జై తెలంగాణ, జై తెలంగాణ. ఆగాగమ్మా. ఇవాళ జాగృతి కార్యకర్తలకు దయచేసి విన్నపము, మీరు కొద్దిగా వెనక్కి జరిగితే ప్రెస్ మిత్రులు రావాలి. అంటే ప్రెస్ మిత్రుల ద్వారా అందరికి విషయం చేరాలి కదా. కవిత వెనక్కి జరుగు బిడ్డ, ఏమనుకోకు. అజయ్ జరు, చీరలేమా అక్కడ చీరలు తీసుకోండి. వెళ్ళు, ఎటో దిక్కెళ్ళు. సంపతని వెనక్కి జరుగు. గోపన్న పొలం కూర్చొని ప్రెస్ వల్ల నిలబడని. ఒక టూ మినిట్స్, మా ఆఫీస్ జర చిన్నగా అయింది, ఏమనుకోవద్దు ప్రెస్ మిత్రులు. కొన్ని చైర్స్ తీసుకోబా ఇక్కడ ప్రెస్ వాళ్ళకు. ఉమ్మగారు వద్దు వద్దు వద్దమ్మా వద్దమ్మా, please let me address to everybody please. ఏ వెంకటి తొందరగా స్టార్ట్ చేయాలి, తొందరగా స్టార్ట్ చేయనా? జై తెలంగాణ.